పక్క గ్రామంలోని జమీందారు ఇంట్లో శుభకార్యానికి వంట చేసిన రామశాస్త్రి వారు ఇచ్చిన కొన్ని పిండి వంటలు మూటకట్టుకొని అడవి మార్గాన అడ్డదారిలో తన గ్రామానికి బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళగానే ఒక సింహం ఎదురుపడి, ఆగాగు, బాగా ఆకలి మీద ఉన్నాను, నిన్ను తిని నా ఆకలి తీర్చుకుంటాను అన్నది. సింహాన్ని చూడగానే ప్రాణం బిగపట్టిన రామశాస్త్రి కొంత ధైర్యం తెచ్చుకొని, మృగరాజా, నా వద్ద మంచి రుచికరమైన ఆహార పదార్థాలున్నాయి, వాటిని రుచి చూడండి అని తన భుజాన ఉన్న తినుబండారాలు మూట విప్పి సింహం ముందు పెట్టాడు. ఘుమఘుమలాడుచున్న పిండి వంటల వాసనకు సింహానికి నోరూరింది. అది అవన్నీ ఆవురావురుమని తినేసింది. రోజూ ఇటువంటి వంటకాలు తీసుకురాగలవా అని అడిగింది రామశాస్త్రిని. తప్పకుండా మృగరాజా, కానీ నేను పేదవాడిని, ఇటువంటి వంటకాలు చేయాలంటే ధనం కావాలి అని చెప్పాడు రామశాస్త్రి. దానికేముంది, నా గుహలో నగలు సొమ్ము ఉన్నాయి, కొంత పట్టుకెళ్ళు అంది సింహం. తాను మనుషులను చంపినప్పుడు వారి వద్ద ఉన్న నగలు డబ్బును గుహలో ఒక మూల పోగు చేసి ఉంచేది సింహం. ఆ సొమ్ము చూడగానే రామశాస్త్రి కన్ను కుట్టింది. ఆ రోజు కొన్ని నగలు తీసుకున్నాడు. మర్నాటి నుండి సింహానికి రకరకాల పిండి వంటలు తీసుకొని వస్తూ అవి సింహం ఆరగించిన తర్వాత రోజు కొంత సొమ్మును గుహలో నుండి పట్టుకొని పోతుండేవాడు. అలా సింహం పూర్తిగా శాకాహారిగా మారిపోయి తాను జంతువులను వేటాడటం మానేసింది. ఇందువల్ల రామశాస్త్రికి ఎక్కువ కష్టపడకుండానే ధనం లభిస్తుంది. కానీ ఈ సింహాన్ని నమ్ముకున్న ఓ నక్క తిండికి మాడవలసి వచ్చింది. ఎందుకంటే సింహం రోజూ ఏదో ఒక జంతువుని వేటాడి దాని మాంసాన్ని తన కడుపు నిండా తిని మిగిలినది వదిలివేసేది. ఆ మిగిలిన మాంసాన్ని నక్క తిని తన కడుపు నింపుకునేది. సింహం శాకాహారిగా మారినప్పటి నుండి నక్క ఆకలికి మాడవలసి వచ్చింది. ఇలా అయితే త్వరలో తాను తిండి లేక చావవలసి వస్తుందని నక్కకు అర్థమైంది. ఈ రామశాస్త్రి పీడ విరగడైతే తప్ప లాభం లేదు అనుకుంది జిత్తులమారి నక్క. మర్నాడు రామశాస్త్రి రావడానికి ముందే నక్క సింహం వద్దకు వెళ్ళి ఆందోళనగా, మృగరాజా, నేను నిన్న సాయంత్రం రామశాస్త్రి ఇంటి పక్కగా వెళుతుంటే అతను తన భార్యతో ప్రతిరోజు సింహానికి పిండి వంటలు తీసుకుపోవడం, కొంత సొమ్ము తెచ్చుకోవడం, ఇలా ఎంతకాలం? రేపటి వంటలో ఇంత విషం కలుపు, ఈ విషం కలిపిన ఆహారాన్ని తిని సింహం చస్తే గుహలో ఉన్న సొమ్మంతా తెచ్చుకోవచ్చు, సింహానికి ప్రతిరోజు పిండి వంటలు తీసుకెళ్లే బాధ తప్పుతుంది అని చెప్తుంటే విన్నాను అని చెప్పింది. నేను మీ శ్రేయోభిలాషి కావున చెబుతున్నాను, ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఈ రోజు తెచ్చిన ఆహారాన్ని తీసుకోకండి అని చెప్పింది నక్క. సింహం కళ్ళు ఎర్రబడ్డాయి, జూలు విదిలించింది, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు పెరిగాయి. కోపంతో రామశాస్త్రి కొరకు ఎదురుచూడసాగింది. కొంతసేపటికి రామశాస్త్రి పిండి వంటలతో వచ్చాడు. వెంటనే సింహం కోపంతో, దుర్మార్గుడా, ఇంత ద్రోహం చేస్తావా? ఉండు, నిన్నిప్పుడే యమపురికి పంపుతాను అని గర్జించింది. ఏమైంది మృగరాజా, నేనేం ద్రోహం చేశాను అడిగాడు రామశాస్త్రి భయంగా. నన్ను చంపడానికి ఈ ఆహారంలో విషం కలుపుకుని తెచ్చావు కదా, కోపంగా అన్నది సింహం. అదేంటి మృగరాజా, మీ దయ వల్ల నేను నా కుటుంబం హాయిగా బతుకుతున్నాం. మేలు చేసిన మిమ్మల్ని నేనెందుకు చంపుతాను? కావాలంటే ఈ ఆహారాన్ని నేనే ముందుగా కొంత తింటాను, అప్పుడు మీకు నమ్మకం కలుగుతుంది అన్నాడు రామశాస్త్రి.
ఎలాగూ చావు తప్పదని ఈ నీచుడు సుఖంగా చద్దామని చూస్తున్నాడు. ఈ ఆహారంలో కొంత ముందుగా నేను తింటాను. నాకేమైనా జరిగినా ప్రభువుల కొరకు ప్రాణాలు వదిలిన పుణ్యమైనా నాకు దక్కుతుంది. అప్పుడు మీరు వీణ్ణి చిత్రవధ చేసి చంపవచ్చు అని చెప్పింది పక్కనే ఉన్న నక్క. సింహం సరే అలాగే కాని అన్నది. ఒకే ఒక్క భక్ష్యం తిని విరుచుకొని పడిపోయింది నక్క. అది చూసిన సింహం నిప్పులు చెరిగే కళ్ళతో రామశాస్త్రి వైపు చూసి, దుర్మార్గుడా, నీ విషపు తిండి తిన్న మూలాన ఏ పాపం ఎరగని అమాయకమైన నక్క ప్రాణాలు వదిలింది. ఇక నీకు చావు తప్పదు, కాచుకో అన్నది. అప్పుడు రామశాస్త్రి, మృగరాజా, ఇక నాకు ఎలాగూ చావు తప్పదు. నేను చచ్చాక స్వర్గానికి వెళితే మీకు కొంత పుణ్యం వస్తుంది. దయచేసి ఈ ఒక్క సహాయం అనుగ్రహించండి అడిగాడు రామశాస్త్రి సింహాన్ని. అయితే ఏం చేయమంటావు? కోపంగా అడిగింది సింహం. నా జంధ్యానికి అరచేతి మందాన నక్కతోలు కట్టుకుని మరణిస్తే నాకు స్వర్గప్రాప్తి లభిస్తుంది. ఇంత నక్క చర్మం ఇప్పించారంటే నసుగుతూ అడిగాడు రామశాస్త్రి. ఓ, దానికేం భాగ్యం. పాపం ఈ నక్క ఎలాగూ చనిపోయింది కదా, దాని శరీరం నుండి కొంత చర్మాన్ని వేరు చేస్తాను, నీకు కావలసినంత తీసుకో అన్నది సింహం తన పంజాకు పదును పెట్టుతూ. ఈ మాటలు విన్న నక్క ఠక్కున లేచి వెనుతిరిగి చూడకుండా అరణ్యం వైపు పరిగెత్తింది. పాపం నక్క వేసిన ఎత్తు పారలేదు. మీకు కనుక ఈ కథ నచ్చినట్లుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.